హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు పాతకాలం నాటి నాణాలు కరెన్సీ నోట్లను సేకరించడం అలవాటు ఉందా అయితే మీరు సులభంగానే లక్షాధికారి అయ్యే ఛాన్స్ అందుబాటులో ఉంది ఈ దీపావళికి మీరు మీ పాత నోట్లు కాయిన్స్తో లక్ను పరీక్షించుకోవచ్చు దీనికోసం మీరు వెంటనే సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్ల కోసం వెతకడం ప్రారంభించాలి ఒకవేళ మీ వద్ద సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లు ఉంటే మీరు అదిరిపోయే రాబడిని పొందొచ్చు ఆ వివరాలు తెలుసుకుందాం సో వీటిని ఎన్ వరకు చూడండి ఇలాంటి పాత కరెన్సీ కొనేందుకు అనేక మెట్రో సిటీస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి అక్కడికి వెళ్ళడం ద్వారా డైరెక్ట్ బయర్స్కు మీరు మీ పాత నాణలను నోట్లను అమ్మచ్చు అలాగే ఆన్లైన్లో కూడా నేరుగా అమ్మే అవకాశం ఉంది దీనికోసం మీరు వెబ్సైట్ వెబ్సైట్కు వెళ్ళాలి అక్కడ మీరు మీ వద్ద ఉన్న సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లను అమ్మకానికి ఉంచాలి ఇలా మీరు మీ వద్ద ఉన్న పాత కాయిన్లు లేదా నోట్ల ద్వారా రాబడిని పొందొచ్చు ఈబేలో అరుదుగా ఉండే ఇండియన్ కరెన్సీ నోట్లు కాయిన్స్ అమ్మకానికి ఉంటాయి మీరు కూడా మీ నోట్లకు బిడ్డింగ్స్ ఆహ్వానించవచ్చు సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లకు మూడు లక్షల రూపాయల వరకు ధర ఉంది మీరు కూడా మీ నోట్లకు మీకు నచ్చిన ధరకు విక్రయానికి ఉంచాలి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్పై చాలామందికి ఇష్టం ఉంటుంది కొంతమంది సెంటిమెంట్గా కూడా భావిస్తూ ఉంటారు ఇలా నచ్చిన వారు మీ నోటును కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది అంతేకాకుండా పాత ఒక్క రూపాయి నోటు ధర పదివేల రెండు వందల యాభై రూపాయలుగా ఉంది దీన్ని పంతొమ్మిది వందల పదిహేడులో ముద్రించారు ఇలాంటి నోటు మీ వద్ద ఉంటే మీరు కూడా ఈ ధరను పొందొచ్చు అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రింట్ అయిన పది రూపాయల నోటు ధర లక్ష రూపాయల వరకు ఉంది ఈ నోటు చాలా అరుదుగా లభ్యమవుతోంది అంతేకాకుండా వైష్ణోదేవి మాతా ప్రతిమ ఉన్న కాయిన్స్కు కూడా డిమాండ్ ఉంది ఇవి తమ వద్ద ఉంటే అదృష్టమని చాలామంది భావిస్తారు ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్